No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజండి. ఇది మంచి రసంగి కోడి పుంజండి. మన ఇండియన్ బ్రీడ్ అని చెప్తున్నారండి బ్రదరు. మంచి భీమవరం జాతికి చెందిన ఒరిజినల్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన రెచ్చివాటానికి సంబంధించిన మంచి కు- పట్టా పుంజండి. ఇది రసంగి కోడి పుంజండి. ఇది రసంగి పట్టా పుంజండి. దీన్ని పంపించిన వారు తాతారావు గారు, అడ్రస్ తుని అండి. తూర్పుగోదావరి జిల్లా తుని నుంచి పంపించారండి. బ్రదర్ దగ్గర మంచి పట్టా పుంజులు ఇటువంటివి ఉన్నాయంటండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తున్నాండి, కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. అయితే బ్రదర్ ఈ పుంజు గురించి ఒక విషయం చెప్పారండి. దీని యొక్క ఫాదర్ ఏదైతే ఉందో అది చాలా మంచి లైన్, మంచి స్పీడ్ కలిగిన లైన్ అండి అని చెప్పారండి. అది బ్రదర్ దగ్గర already three times three lakh విన్నర్గా కూడా చేసిందని చెప్పారండి. బ్రదర్ దగ్గర మూడు ఆటల్లో త్రీ ల్యాక్స్కి విన్నర్గా కూడా నిలిచిందని చెప్పారండి బ్రదర్. దానికి వచ్చిన పట్టాగా బ్రదర్ ఇది తెలియజేస్తున్నారండి. అందువల్ల బ్రదర్ దీని యొక్క రేటును కూడా పదిహేను వేలు ధర చెప్పారండి. ఫిఫ్టీన్ థౌజండ్ దీని యొక్క కాస్ట్ చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఒక వన్ థౌజండ్ తగ్గించిస్తామన్నారండి. ఎవరికైనా ఆ రేటుకి ఇంట్రెస్ట్ కలిగిన వారే కాల్ చేసి తీసుకోమని చెప్పారండి. ఈ పుంజుకి ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఇది భీమవరం జాతి చెందిన రసంగి పట్టా పుంజండి. దీనికి డబల్ బాడీ కూడా వస్తుందని చెప్పారండి ఆల్రెడీ. ఇది పది నెలల వయసు కలిగిందండి. ఇప్పుడు ప్రజెంట్ మూడున్నర కేజీల వెయిట్ ఉందంటండి. హైటు ఇరవై రెండు సంజ ఇరవై రెండు అంగుళాలు ఉందంటండి. ఇప్పుడు ప్రజెంట్ ఇరవై రెండున్నర సైజు, పది నెలల వయసు కలిగిన పట్టా, మూడున్నర కేజీల బరువు కలిగిన పుంజండి ఇది ప్రజెంట్. అయితే ఇది పెద్ద పందానికి రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి అయితే చాలా బాగుంటుందని బ్రదరు. ఇక లిమిట్ లేకుండా ఎంతకైనా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అని బ్రదర్ తెలియజేశారండి. దీంతో ఇక దీనికి లిమిట్ అనేది లేదని చెప్పారండి. అంత బాగా మంచి స్పీడ్ కలిగిన పుంజు బిల్ల తయారవుద్దని చెప్పారండి. అంత మంచి స్పీడ్ కలిగిన పుంజు పుంజు అని చెప్పారండి బ్రదరు. చాలా స్పీడ్గా ఉంటుందని బ్రదర్ తెలియజేశారండి. తయారు చేసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ తయారీలో ఉందంటండి బ్రదర్ దగ్గర. ఇది పది నెలల వయసు కలిగిన పట్టా పుంజండి. రసంగి అండి. భీమవరం జాతికి చెందిన రసంగి పట్టా పుంజండి. పది నెలల వయసు, మూడున్నర కేజీల బరువు, అట్లాగే వెయిట్ వచ్చి మూడున్నర కేజీల బరువు, పది నెలల వయసు. కాస్ట్ వచ్చేసి బ్రదరు పదిహేను వేలు చెప్పారండి. ఇందులో ఒక వన్ థౌజండ్ మాత్రమే డిస్కౌంట్ ఇస్తామన్నారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. హైట్ వచ్చేసి ఇరవై రెండు అంగుళాలు ఉందని చెప్పారండి బ్రదరు. కావాల్సిన వాళ్ళు మాత్రమే, ఆయన పేరు తాతారావు గారండి, అడ్రస్ తునండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే, బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. అట్లాగే ఇటువంటి మంచి క్వాలిటీ కలిగిన పట్టాపుంజులు బ్రదర్ దగ్గర ఇంకా అమ్మకానికి ఉన్నాయంటండి. కావాల్సిన వాళ్ళు కాల్ చేస్తే ఆయన వాట్సాప్ ద్వారా కూడా పంపిస్తారంటండి. అట్లా చూసి నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చండి. అనవసరంగా టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్పారు ఫ్రెండ్స్. ఈ పుంజుకి కాస్ట్ పదిహేను వేలు, వన్ థౌజండ్ డిస్కౌంట్, పద్నాలుగు.